biggboss season 9 హౌస్లో ఉన్న తనూజ అలానే భరణి గారికి కావాలని biggboss అన్యాయం చేస్తున్నాడంటూ సోషల్ మీడియాలో తనూజ అభిమానులు కోపాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే ఈ వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లు ఆడిపించేందుకు ఎక్స్ కంటెస్టెంట్స్లో ఉన్న టాప్ కంటెస్టెంట్స్ కొంతమంది హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్కు biggboss ముందుగానే అంటే ప్లాన్ చేసి మీరు ఈ టాస్క్లో ఓడిపోవాలి, మీరు ఈ టాస్క్లో గెలవాలి అంటూ కొంతమందిని హౌస్లోకి పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే కంటెస్టెంట్స్ వచ్చి వాళ్ళ స్వతహాగా ఆడి టాస్క్ల్లో విజయాన్ని సొంతం చేసుకోనో లేదంటే ఎదుటి వాళ్ళు గెలిచో కెప్టెన్సీ కంటెండర్స్ చేసి వెళ్ళడం లేదు అంటూ ప్రెజెంట్ సోషల్ మీడియాలో అయితే టాక్ అవుతుంది. భరణి గారు అలానే తనూజ ఫ్యాన్స్ అయితే దీనిపైన కోపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే భరణి గారు ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు. ఇక biggboss హౌస్లో కెప్టెన్ అవ్వాలి అనుకున్న ఆయన ఆశను బిగ్ బాసే తుడిపేశాడు అంటూ కొన్ని వార్తలు రావడం, దానితో పాటుగా తనూజ కూడా కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి తన ప్రాణం పెట్టి ఆట ఆడినా సరే అవతల వాళ్ళు గెలిచేటట్టు చేసి తనూజని ఓడిపోయేటట్టు బిగ్ బాసే చేశాడంటూ తనూజ అభిమానులు కూడా కోపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్లో ఎవరెవరు ఆడారు అన్నది ఇప్పటి వరకు మనం చూసాము. ప్రియాంక, గౌతమ్ కృష్ణ, అలానే ప్రేరణ, ఇకపోతే ఇప్పుడు సోహెల్, ఇక మానస్ యావర్తో పాటు ఇప్పుడు సోహెల్ అలానే శోభా శెట్టి కూడా హౌస్లోకి వెళ్తున్నారు. సోహెల్, రీతు మరియు సంజన గారితో 2 టాస్కుల్లో ఆడడం జరిగింది. ఇక శోభా శెట్టి మాత్రం దివ్యని సెలెక్ట్ చేసుకొని ఆడడం జరిగింది. శోభా శెట్టి ఓడిపోగా ఇక దివ్య అయితే కెప్టెన్సీ కంటెండర్ అయ్యింది. అలానే సోహెల్ ఇద్దరితో, సంజన, రీతు ఇద్దరితో ఓడిపోయాడు. సంజన గారు పెద్దగా టాస్క్లో ఆడలేరు, అదంతా మనకు తెలిసిందే. కానీ ఇక్కడ కూడా సంజన గారు కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు. కానీ సోహెల్ అయితే 2 గేములు గెలవకుండా ఉండేంత ఫిజికల్ స్ట్రెంత్ లేకుండా ఉందా ఆయనకి? లేదు. కావాలని ఓడిపోవడం జరగడం వల్ల రీతు మరియు సంజన కూడా కెప్టెన్సీ కంటెండర్ అవ్వడం వల్ల ఇక ఎవరైతే తనూజ ఫ్యాన్స్, భరణి గారి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి అర్థమైపోయింది biggboss ప్లాన్ చేసి హౌస్లోకి పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే ఇకపోతే హారిక కూడా నిన్న దేత్తడి హారిక వచ్చినప్పుడు కూడా సుమన్ శెట్టి గారు కొన్ని అతి తెలివి ఉపయోగించడం వల్ల సుమన్ శెట్టి గారు కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేకపోయారు. కానీ లేకపోతే దేత్తడి హారిక కూడా ఓడిపోయి సుమన్ శెట్టి గారు కూడా నిన్న కెప్టెన్సీ కంటెండర్ అయ్యేవాళ్ళని చెప్పాలి. కానీ ఇక్కడ జరిగింది అన్యాయం ఎవరికి అంటే భరణి గారు అలానే తనూజకి. అట్లీస్ట్ తనూజ ఒక్కసారైనా కెప్టెన్ అయింది. భరణి గారు ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు. కెప్టెన్ అవ్వాల్సిన ఆయనకి మాత్రం ఆప్షన్ లేకుండా చేసేసాడు biggboss అంటూ చాలా చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఇక తండ్రి అలానే కూతురుగా సో ఎంతోమందికి అభిమానాన్ని సొంతం చేసుకున్న ఈ వీళ్ళిద్దరికీ మాత్రం అన్యాయం జరిగింది అంటూ సోషల్ మీడియాలో చాలామంది కోపాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. అయితే ఇలా చేయడం కరెక్ట్ కాదు. కంటెండర్స్ వెళ్ళారు ఎప్పుడు డైరెక్ట్గా వాళ్ళ ఆట ఆడి గెలిచిన వాళ్ళని చేయాలి తప్ప ముందే ప్లాన్ చేస్తే ఇంకా ఆటలు పెట్టడం ఎందుకు, కంటెస్టెంట్స్ని హౌస్లో అన్ని వారాల పాటు ఉంచడం ఎందుకు అనేది టాక్ అనమాట. ఏది ఏమైనా సరే భరణి గారు అలానే తనూజ మాత్రం ఒక అద్భుతమైన అవకాశాన్ని మిస్ అయిపోయారని చెప్పాలి. మరి దీనిపైన మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్.